నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గచ్చిబౌలి డివిజన్ బీసీ జేఏసీ సంఘం నూతన కార్యవర్గ నియామకం. ఆ పరిస్థితే వస్తే ఆత్మహత్య చేసుకోవటం మేలు, Revanth. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే PA arrest. Nereducherla SI అత్యుత్సాహం. బోగత జలపాతాలకు వరద ఉధృతి, సందర్శకులకు అనుమతి నిరాకరణ. రాష్ట్రంలోని ప్రసిద్ధ పర్యాటక కేంద్రమైన బోగత జలపాతాల్లో వరద ఉధృతితో నీటి ప్రవాహం భారీగా పెరిగింది. పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో జలపాతాలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో జలపాతాల వద్ద సందర్శకుల రాకను అధికారులు తాత్కాలికంగా నిషేధించారు. వర్షాల ధాటికి జలపాతాల వద్ద నీటి ప్రవాహం అత్యంత వేగంగా సాగుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రాణాపాయం ఉన్నందున ప్రయాణికులు, పర్యాటకులు జలపాతాల వైపు రాకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. పర్యాటకుల రద్దీ అధికంగా ఉండే సెలవు రోజుల నేపథ్యంలో పోలీసులు, అటవీ శాఖ, పర్యాటక శాఖ అధికారులు అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేపట్టారు. బారికేడ్లు ఏర్పాటు చేసి సందర్శకుల ప్రవేశాన్ని పూర్తిగా ఆపివేశారు. బోగత జలపాతాలు ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకుపల్లి అటవీ ప్రాంతంలో ఉన్నాయి. వర్షాకాలంలో ఇవి మరింత అందంగా మారతాయి. అయితే అధిక వరద ప్రవాహం కారణంగా ఈ ప్రాంతం కాస్త ప్రమాదకరంగా మారటంతో ప్రజలు అక్కడికి వెళ్లరాదని అధికార యంత్రాంగం స్పష్టం చేసింది. ప్రస్తుత పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వాతావరణ శాఖ సూచన మేరకు జలపాతాల పరిసరాల్లో అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద పీఏగా పనిచేసిన హరిబాబును పోలీసులు అరెస్టు చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని హరిబాబు డబ్బులు వసూలు చేశాడని బాధితులు జీడిమెట్ల పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఇక విచారణ చేపట్టిన పోలీసులు హరిబాబు 84 లక్షలు వసూలు చేసినట్టు ప్రాథమికంగా గుర్తించారు.
కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాపింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఆత్మహత్య చేసుకోవటం మేలని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సొంత కుటుంబ సభ్యుల ఫోన్ కాల్స్ వినాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో నిర్వహించిన చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ హయాంలో తన ఫోన్ ట్యాపింగ్ కాలేదని అనుకుంటున్నానని, ఫోన్ ట్యాపింగ్ అయ్యే ఉంటే సిట్ అధికారులు తనకు నోటీసులు ఇచ్చేవారని గుర్తు చేశారు. ఫోన్ ట్యాపింగ్ చట్ట వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. కానీ పర్మిషన్ తీసుకుని చేయాలని గుర్తు చేశారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన ఆరోపణపైన రేవంత్ స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ పై మొదట ఫిర్యాదు చేసింది ఆర్ఎస్ ప్రవీణ్ అని గుర్తు చేశారు. నిజానికి అసలు మొదట ఫోన్ ట్యాపింగ్ పై కేసు నమోదు కాలేదన్నారు. సామాగ్రి చోరీ కావడంతో వాటిపై దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఫోన్ ట్యాపింగ్ అంశం బయటపడిందని గుర్తు చేశారు. సిట్ అధికారులను తాను డిక్టేట్ చేయనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ బాధితుల్లో మొదట ఉంటారని అందరూ అనుకుంటారు. రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నారో కూడా కొన్ని సభల్లో ప్రకటించారు. తన ఫోన్లు, తన కుటుంబ సభ్యుల ఫోన్లు అన్ని ట్యాప్ చేశారని కూడా ఆరోపించారు. అయితే ఇప్పుడు సిట్ తన వాంగ్మూలం నమోదు చేయలేదు కాబట్టి ట్యాప్ చేయలేదని అనుకుంటున్నారన్నారు. ఇక సిట్ నివేదిక వస్తే ఏ సాఫ్ట్వేర్తో ట్యాపింగ్ చేశారో మొత్తం తెలిసిపోతుందని సీఎం చెబుతున్నారు.
4 తారీఖును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోషల్ జస్టిస్ డేగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 3,55,00,000 ప్రజల యొక్క వివరాలు సేకరించి వివిధ సామాజిక వర్గాల యొక్క నేపథ్యాన్ని, కులాలను గుర్తించి వాళ్ళ యొక్క socio economic, education, employment, political and caste survey, this is called CPEC. ఈ సర్వేని పూర్తి చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో, క్యాబినెట్లో 2 చట్టాలను చేసి కేంద్ర ప్రభుత్వ ఆమోదానికి పంపించడం జరిగింది. విద్యా ఉద్యోగ అవకాశాలలో బలహీన వర్గాలకు 42%, స్థానిక సంస్థలు రాజకీయాలలో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని 2 తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది గవర్నర్ ద్వారా. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల చట్టాన్ని, అదేవిధంగా స్థానిక సంస్థలలో రాజకీయ రిజర్వేషన్ల చట్టాన్ని ఆమోదించకుండా తాత్సారం చేస్తుంది. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. 90 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలి. ఆ ఎన్నికల నిర్వహణ కోసం 30 రోజుల్లో రిజర్వేషన్లను కూడా నిర్ణయించాలి అని. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి మేము పంపించిన బిల్లుల యొక్క ఆమోదం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మా మంత్రివర్గ సహచరులు, పార్లమెంట్ సభ్యులు కలిసి లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన శ్రీ రాహుల్ గాంధీ గారిని, రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బిల్లుల ఆమోదం కోసం పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి విజ్ఞప్తి చేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ఇక్కడికి రావడం జరిగింది. రేపు ఉదయం శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని, శ్రీ రాహుల్ గాంధీ గారిని కలిసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, చేపట్టిన సర్వేకు సంబంధించిన అంశాలను వివరించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో 42% రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ సాధించడానికి సహకరించి మా తరఫున నిలబడి ఇండియా కూటమి అలయన్స్లో ఉండే వివిధ రాజకీయ పక్షాలను కూడా సమన్వయం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు న్యాయం చెయ్యాలి అని చెప్పి విజ్ఞప్తి చేయడానికి ఢిల్లీకి రావడం జరిగింది. రేపు ఉదయం రాజ్యసభ, లోక్సభ నాయకులకు వివరించి రేపు సాయంత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లోక్సభ, రాజ్యసభ ఎంపీలకు కూడా ఈ సర్వేకి సంబంధించిన చేపట్టిన చర్యలను మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ప్రక్రియలో చేపట్టిన వివరాలను అన్నిటిని కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులకు వివరించాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నాము. తద్వారా 2026 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే జనగణనలో కులగణనను చేర్చాలి. కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చి
నేరేడుచర్ల ఎస్ఐ అత్యుత్సాహం ప్రదర్శించాడు. సివిల్ మ్యాటర్లో తలదూర్చి అమాయకులపై విచక్షణారహితంగా దాడి చేశాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేడారం గ్రామంలో 86 ప్రభుత్వ భూమిలో గత 35 సంవత్సరాలుగా సేద్యం చేస్తున్న రైతు కుటుంబం సంకబుడ్డి షీనయ్య యాదవ్, భార్య కలమ్మ, కొడుకు నవీన్పై విచక్షణ రాహిత్యంగా దాడి చేశాడు. కనీసం నడవటానికి కూడా నవీన్ యాదవ్ ఇబ్బంది పడుతున్నాడు. ఆ గాయాలను చూసి ఎస్ఐపై జడ్జి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు బాధితులు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల అండదండలతోనే ఎస్ఐ దాడి చేసినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. నేరేడుచర్ల ఎస్ఐ రవీందర్ నాయక్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నన్ను ఈడుస్తా పాలకి కనీసం పర్లని ఎవరికైనా చెప్పుకుంటున్నా ఏ పాలతముండా ఆడికే పోయేది. నువ్వు ఫస్ట్ నువ్వు ఇటు రావే, నువ్వు ఇటు రా దరిద్రంలో, నువ్వు రా ఫస్ట్ ఇటు, వాడేడు వీడేడు అని పక్క మీద ఉన్నానని నా పిల్లలని, నా పిల్లగాడిని, నా భర్తని లేపుకొని వచ్చి నానా బూతులు తిట్టుకుంటా నా కొడుకుని 8ంటి కాంచి స్టార్టింగ్ చేస్తా ఖచ్చితంగా అర్ధ గంటకి ఎక్కువ కొట్టిండు. పల్ల పల్లని దెబ్బలిన పడుతుంటే గోడు గోడిని మీ దండం పెడితే సార్ అంటే పనికి వాళ్ళదైనా ఏడుపు వస్తున్నదా నీకు, వాని భూమికి మీరు పోవద్దని మాట్లాడతాడు. ఎంతసేపు ఉన్నా కానీ వాడిని ఆడుంచుతాడు, మమ్మల్ని తీసుకొస్తాడు, వాడ కూర్చోబెడతాడు. మమ్మల్ని ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడం కొట్టడం కానీ వాడినైతే ఏ భూమిని పోవద్దు పాండయ్య, ఎందుకు పోతున్నావు నువ్వు అని అన్నాడు. వాడేమో ఎంతసేపు ఉన్నా ఆడ మాట్లాడుకుందాము ఈడ మాట్లాడుకుందాము, నీకు మూలనేమో మాకు 30 లక్షలు కట్టిస్తానంటే వినడం లేదు, 20 లక్షలు కట్టిస్తానంటే వినడం లేదు, సగం కావాలంటుంది అని ఫస్ట్ అమ్మమని అమ్మమని వచ్చిండు. అమ్మకోకుంటున్నా నేను అప్పటి నుంచి నా ఎంట పడుకుంటా మరీ 3 ఏళ్ళ నుంచి నా పాల పిల్లలు అనుకుంటా, నా మగ పిల్లగాడు అనుకోకుంటా నా కొడుకుని చిత్ర హింసలు పెడుతుర్రు మమ్మల్ని ఇట్లా పోలీసు వాళ్ళు ఎందుకని చేసే గారిని ఇది వద్దు సార్ అంటుంటే కూడా నన్ను బయట వరకు వేసి మీరు కాగితం మీద సంతకం పెట్టమని ముగ్గురు మూడేపులు తిరిగి కూడా ఎంతసేపు నేను పెట్టకపోతే పాలతుముండా ఏం కాదులేవే పెట్టా, నీ ఆస్తి అంతా ఆడిపోవట్లేదులే అని మాట్లాడతాడు. నా ఆస్తి పోవట్లే కానీ మరి ఆయన ఆస్తి పోతుందా, ఆడి పెడతా నేను పెడతా అన్నా నేను వాడిని తీసుకొచ్చి పెట్టి సంతకం నేను పెడతా. ఈ ఎంఆర్ ఆఫీసులో కాగితం రాసిన స్టేట్మెంట్ ప్రకారం పోదాం, ఈ కాగితం చూడు సార్ అంటే నా చేతుల కవర్ కూడా పీక్కొని చింపి నా మగానికి ఇసిరి కొట్టి పాల్తుముండ సంతకం పెట్టి బయటకు వెళ్ళి మాట్లాడని మాట్లాడిండు.
మొత్తం విని ఈ టైంలో అందుకనే దెబ్బలు కాని రాకుండా ఈ టైంలో తీసుకొచ్చి రా ఎస్ఐ గారు చదవకుండా ఏం చేసిండు, ఏంది క్రిమినల్ కేసు ఏంది, అసలు బెయిల్ కానీ నాన్ బెయిలబుల్ కేసుని ఈ టైంలో పంపడం ఏంది అని జడ్జి గారు అడిగి మా కళ్ళ ముందున్న ఎస్ఐ గారిని తిడుతూ అసలు మీ ఎస్ఐ గారు రాలేదు ఎందుకు విచారణకి, దీనికి రావాల్సింది ఉంది, ఇప్పటికే చాలా మీ ఎస్ఐ గారు సివిల్ మ్యాటర్ చాలా తలదూరుస్తున్నాడు, ఈయనకి ఏం పని అంట సివిల్ మ్యాటర్లో తలదూర్చాల అవసరం ఏంది అని జడ్జి గారు చాలా మా కాలు చూడండి సార్ అని ఒకసారి జడ్జి గారికి కాలు చూపించగానే ఆ కాలు వాపులు చూసి సారు జడ్జి గారు వీళ్ళని ఎమ్మటి ఇమీడియట్గా విడుదల చేయమని అప్పటికప్పుడు మమ్మల్ని పంపించింది సార్.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన నేపథ్యంలో సంబరాలు నిర్వహించారు అధికారులు, ప్రజాప్రతినిధులు. పెద్దపల్లి బస్టాండులో మహాలక్ష్మి పథకం సంబరాలు జరిగాయి. ఇక ఈ సంబరాలకు పెద్దపల్లి వ్యవసాయ market chairperson Eerla Swaroopa, Godavarikhani depot manager Nagabhushanam మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోదావరిఖని డిపో మేనేజర్గా నాగభూషణం మాట్లాడుతూ జూలై 23, 2025 నాటికి మహాలక్ష్మి పథకం ద్వారా 200 కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి 6,680 కోట్ల ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్నారని తెలిపారు.
ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈరోజు ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకంలో మహిళలకు అనేకమైన లాభాలు ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళ ఉచిత బస్సు ప్రయాణంలో పాల్గొంటున్నారు. ఎంతోమంది అసలు అనేక విధాలుగా ఏ పనులున్నా కూడా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సులు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. ఈరోజు 200 కోట్ల మంది మహిళలు బస్సులో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా 6,680 కోట్ల రూపాయలు ఆదా చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు కానివ్వండి, మహిళలకు 500 రూపాయల బస్ గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, ఎన్నో మహిళలకు ఎన్నో రకాలుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపయోగపడుతున్నది. అదేవిధంగా ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఇల్లు లేని సమయంలో ఈరోజు ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఎటు వెళ్ళాలన్నా కూడా డబ్బులకు ఎంతో ఇబ్బంది పడాల్సిన సమయంలో కూడా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల కుటుంబంలోని వారందరూ కూడా సంతోషంగా ప్రయాణించడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి పథకాలు అమలు చేసిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల గారికి నా తరపున, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దపల్లిలో ఎన్నో సంవత్సరాల కాలంగా కూడా జరగని అభివృద్ధి పనులు ఈరోజు మన విజయన్న ఎమ్మెల్యేగా గెలవడంతో జరుగుతున్నవి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కల్లా కూడా ఈరోజు మన పెద్దపల్లికి బస్సు డిపో రావడం జరిగింది. మన పెద్దపల్లి ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉంది. త్వరలో కూడా మన ప్రతి పల్లెలకు కూడా బస్సులు పంపే విధంగా మన ఎమ్మెల్యే గారు బస్సు డిపో మేనేజర్లతో మాట్లాడి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారికి మా పెద్దపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. డిపో మేనేజర్ గారికి కూడా కృతజ్ఞతలు.
నాగార్జున సాగర్ మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల మరియు కళాశాలను సందర్శించిన కలెక్టర్ ఇలా త్రిపాఠి స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి 25 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న పాదచారుల వంతెన పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎంజేపీబీసీ రెసిడెన్షియల్ పాఠశాల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా వెనుకబడిన తరగతుల సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలను కళాశాలగా అప్గ్రేడ్ చేయటం, ఆ తదుపరి డిగ్రీ కాలేజ్ కావటం, తిరిగి బీఈడి కళాశాల మంజూరు కావటం వలన ప్రస్తుతం ఉన్న తరగతి గదులు సరిపోవటం లేదని, బీఈడి కళాశాలకు ప్రత్యేకించి నూతన భవనాలను మంజూరు చేయాలని, డిగ్రీ కళాశాలకు అదనపు తరగతి గదులు కావాలని, ఇక ప్రస్తుతం ఉన్న తరగతి గదులకు మరమ్మతులు, టాయిలెట్స్ కావాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు స్థానికులు. ఇక దీనిపై కలెక్టర్ స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని, ఇందుకు పూర్తి వివరాలతో నివేదిక పంపాలని అధికారులను ఆదేశించారు.
అంటే కొంచెం వెనకకుండా పడుతుంది.
జరగాల మేడం. కొంచెం మేడం, కొంచెం కొంచెం వి షేప్లో ఉండి.
మేడం గారు కనపడతలే.
Based on your recommendation, Sultania sir is finding.
మనది ఏది ఉన్నదయ్యా? రాజవరం ఒకటి, మేఘ్యతండ ఒకటి, కాదు డొంకతండ అనుకుంటాం. ఒకసారి త్రిపురారంలో ఒకటి, అది డొంకతండ అనుకుంటాం. ఒకసారి అది కూడా కనుక్కో. మనది రాజవరం. ఆ అశోక్కి మాట్లాడి ఆ లెటర్ మెయిల్ చేసేసి.
గచ్చిబౌలి డివిజన్లో గల బసవతారక నగర్ బీసీ జేఏసీ సంఘంను నియమించిన బండారి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో నూతన కమిటీ నియమించడం జరిగింది. ఈ నియామకంలో గచ్చిబౌలి డివిజన్ అధ్యక్షురాలుగా కె యాదమ్మ, ఉపాధ్యక్షులుగా కె లింగయ్య, నీలమ్మ, జె శ్రీను, ప్రధాన కార్యదర్శిగా ఎండి ఖజాబీ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఏ అంజయ్య, జాయింట్ సెక్రటరీగా బి సుధాకర్, కోశాధికారిగా ఉమాదేవి నియామక పత్రం అందుకున్నారు. అనంతరం ముఖ్య నాయకులు మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రతి బూత్లో పర్యటించి వివరించాలని అన్నారు. పార్టీ పదవుల్లో నియమితులైన ప్రతి ఒక్కరూ డివిజన్ సమస్యలపై బీసీ జేఏసీ సంఘంను బలోపేతానికి తోడ్పడాలని సూచించారు. పదవుల లక్ష్యంపై దిశానిర్దేశం చేశారు. పటేల్ కృష్ణ, నర్సింగ్రావు మాట్లాడుతూ బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు ఉద్యమించాలని, ప్రతి బూత్లోని కార్యకర్తలు పర్యటించి మన బీసీ జేఏసీ సంఘం నేతృత్వంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను బీసీలకు చెందాలని అన్నారు. పదవులు పొందిన ప్రతి ఒక్కరూ కాలనీ సమస్యలపై, ప్రజా సమస్యలపై అధికార పార్టీని ఎప్పటికప్పుడు అభివృద్ధి విషయంలో అందరూ సమిష్టిగా కలిసికట్టుగా పనిచేయాలన్నారు. డివిజన్కు సంబంధించిన కమిటీలను నియోజకవర్గ బీసీ జేఏసీ సంఘాన్ని బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. ఇక డివిజన్లు పదవులు చేపట్టిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ సంఘం కొండాపూర్ అధ్యక్షులు, ఎంఐజీ డివిజన్ అధ్యక్షురాలు సంగమ్మ, ఉపాధ్యక్షులు మంగుభాయ్, శ్రీరాములు, నాయకురాలు వాసుకి, బసవతారకం నగర్ వాసులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో ఎర్రవల్లి మండలం కోదండాపూర్ జింకలపల్లి చౌరస్తా. ఈ చౌరస్తాలో ప్రతిరోజు ప్రతినిత్యం అక్రమంగా డీజిల్ స్మగ్లింగ్ చేయడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ ప్రాంతం నుండి 44 జాతీయ రహదారి మార్గం కాశీ నుండి కన్యాకుమారి వరకు నేషనల్ హైవే ప్రధాన రహదారి మార్గంగా ఉంది. ఈ చౌరస్తా చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు, హోటల్స్ ఏర్పాటు చేసుకొని బ్రతుకు జీవనం కొనసాగిస్తున్నారు. ఇక్కడనే అసలైన అంతు చిక్కని మర్మం ఉంది. చూడటానికి మాత్రం హోటల్స్, వ్యాపారాల దుకాణాలు, కానీ ఈ చౌరస్తాలో చీకటికి సంబంధించిన కొన్ని పనులు జరుగుతున్నాయి. హోటల్స్ యాజమాన్యం సుదూర ప్రాంతాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి భారీ వాహనాలు, గూడ్స్ లారీల నుండి అక్రమంగా, ఒక్క మాటలో చెప్పాలంటే ఎలాంటి ప్రభుత్వం యొక్క అనుమతులు లేకుండా దొంగతనంగా అక్రమంగా డీజిల్ తీయటం జరుగుతుంది. కొంతమంది వాహనాల డ్రైవర్లు కకృతిపడి ఈ ప్రాంతంలో వాహనాల నుండి డీజిల్ తక్కువ ధరకు విక్రయించడం జరుగుతుంది. ఇటిక్యాల, షాగాపురం, షాబాద్, మునుగాల, ఊదండాపూర్, సాతర్ల, వావిలాల, నక్కలపల్లి ఈ గ్రామాల్లో ఈ డీజిల్ బ్లాక్లో ఈ హోటల్స్ యాజమాన్యం పగటి వేళలో విక్రయించడం జరుగుతుంది. మరి ఇంత భారీ జీరో వ్యాపారం జరుగుతున్నప్పుడు సివిల్ సప్లై అధికారులకు, పోలీస్ అధికారులకు తెలియదా అంటే మన బుద్ధిహీనతే పిలపాపం తలంతైన అన్నట్లుగా ఇందులో అందరికీ షేరింగ్ వాటాలుంటాయి. అందుకే ఇలా స్మగ్లింగ్ వ్యాపారం జరుగుతుంది. ఈ వ్యాపారంతో పాటు ఇక్కడ కొన్ని ఇతర రాష్ట్రాల నుంచి ఆడవాళ్లను పెట్టుకొని రాత్రి సమయాల్లో వ్యభిచారం జరిపిస్తుంటారు. ఇది కూడా ఆ షేరింగ్ వాటాలలో ఒక భాగమే. అందుకే ప్రభుత్వం యొక్క అధికారుల నుండి ఎలాంటి స్పందన ఉండదు, చర్యలు ఉండవని ప్రజల నుండి ఆరోపణలు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఇవి కాస్త కోడే కూస్తున్నాయి. కాబట్టి జిల్లా అధికారులు స్పందించి కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు, ఈ ప్రాంత సంసార కుటుంబాలు కోరుకుంటున్నారు.
ఏ విధంగా చెప్తున్నావు దొంగతనం చేసినానని?
ఇప్పుడు
నువ్వు ఏ విధంగా చెప్పినావు దొంగతనం అని అడుగుతున్నా నీకు నేను.
నువ్వు డీజిల్ ఆడ నుంచి తెచ్చినావు?
కంపెనీ కానీ తెచ్చిన.
కంపెనీ కానీ ఏడా?
ఏడ తిరుపతి కాడ తెచ్చిన.
తిరుపతి కాడ. తిరుపతి కాడ తెచ్చినావా?
అవును.
ఈ డీజిల్ అంటే ఆయనకు లైసెన్స్ ఉందమ్మా నీకే?
అడుగు పోయాడు ఆయన అడుగు.
నీకు ఉందా లైసెన్స్?
నాకు ఉందో లేదో.
నీకుందా అంటున్నా నేను.
నాకు అవసరం లేదు సార్ అది. నేను పోయినా నా బండి పోసుకుంటున్నా నేను.
నువ్వు అవసరమనే ఏం తమాషా కొద్దీ మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు అలా మాట్లాడొద్దు సార్. నేను చెప్తున్నా నువ్వు అలా మాట్లాడొద్దు.
నువ్వేం మాట్లాడుతున్నావు మరి? నువ్వు నువ్వు రోజు నువ్వు కరెక్ట్ మాట్లాడితే యువతలు కూడా కరెక్ట్ మాట్లాడతారు.
నా వెహికల్ ఉంది, నేను పోసుకుంటున్నా. నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వేం మాట్లాడు, నువ్వు ఎలా చెప్తే దొంగతనం అని?
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు ఎలా చెప్తే సార్ దొంగతనం అని?
నువ్వు ఇది మన డీజిల్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
చెప్తున్నా కదా, కంపెనీ కానీ తెచ్చిన, డబ్బులు పెట్టి తెచ్చిన.
నీకు డీజిల్ ఎక్కడి నుంచి వచ్చింది అది చెప్పు నాకు ఫస్ట్.
దొంగతనం చేయనీకి నేను దొంగలం కాదు. దొంగతనం చేస్తాడు రాత్రి చేస్తాడు, పగులు చేయడు సార్.
నువ్వు డీజిల్ ఎక్కడి నుంచి తెచ్చినావు అది చెప్పు నాకు ఫస్ట్.
ఒకటే మాట సార్, నేను చెప్తున్నా, మీరు బాగా వినండి.
నువ్వు డీజిల్ ఎక్కడి నుంచి తెచ్చినావు? ఇంత డీజిల్ నీకు ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
నేను డబ్బులు పెట్టి కొనుక్కొస్తున్నా.
నువ్వు డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కుంటున్నావు నువ్వు?
ఆడ పోయాడు ఇడేమి ఒక నిమిషం, ఇదేం సౌదీ కాదు, దుబాయ్ కాదు, బావి దొరికితే రానికే. అరామ్కో కంపెనీ లేదు ఇక్కడ ఇండియాలో.
నువ్వు సౌదీ దుబాయ్ మేము అడగలే మేము.
నేను చెప్తున్నా ఈడ.
నువ్వు ఇప్పుడు ఇన్ని డీజిల్ డబ్బాలు తీసుకుపోతున్నావు, ఎందుకు, ఎక్కడి నుంచి తీసుకుపోతున్నావు, ఎందుకు తీసుకుపోతున్నావు అని అడుగుతున్నాం మేము.
అవును, నేను ఏం చెప్తున్నా, ఫోవా కంపెనీ కానీ జేసీబీలో కొరకి నా వెహికల్ ఉంది, తీసుకొని పోతున్నా అని చెప్తున్నా మీకు నేను.
నీ జేసీబీ కోసానికి, నువ్వు వెహికల్ కోసానికి ఇంత.
అవును.
ఆడ నీ హోటల్ లేదు, నువ్వు రాత్రుల పూట నువ్వు డీజిల్ తీయవు.
నేను తీయను. పందెమే సార్, దీని మీద పందెమే.
నీ
ఎకర పెడతావా కోటి పెడతావా నీ ఇష్టం చూడదు. నేను వెహికల్ డీజిల్ తీస్తా, మీరు నిరూపిస్తే.
ఇది తిరుపతి దగ్గర నువ్వు తీస్తలేవని తిరుపతి దగ్గర తీస్తున్నావు.
తిరుపతి కాడ తెస్తున్నా. ఆడ రవి అమ్ముతాడు, ఇంకా ఆడ ముందర ఇంకో ఆయన అమ్ముతాడు, కోదండపురంలో అమ్ముతారు, కర్నూలు అమ్ముతారు,
కోదండపురంలో ఎవరు అమ్ముతారు?
మస్తు మంది అమ్ముతారు. కనుక్కోండి సార్, మీకు అన్నీ తెలుసు కదా, మీకు ప్రెస్. మీరు ఇప్పుడు కాదు, నాకు ఇప్పుడు కాదు, మీరు 5 ఏళ్ళ పరిచయం నాకు, మీరు కన్నా తెలియదు.
అట్లా కాదు, నువ్వు ఇప్పుడు
నేను ఎమ్మెల్యే కాడ చూసినా మిమ్మల్ని అలంపూర్లో.
ఎవరికి?
మీరు ఇంతకు ముందు కరువు పని కాడికి కూడా వచ్చినారు మీరు ఒకసారి తీసుకోపోనీకే. మీరు నాకు తెలుసు, కాకపోతే నేను తెలియదు మీకు. మీరు నాకు తెలుసు, మీరు ప్రెస్ అని కూడా తెలుసు నాకు.
నీకు అన్ని తెలిసిన మరి నువ్వు ఎందుకు సరైన సమాధానం ఇస్తున్నావు మాకు?
కాదు సార్, మీరు నాకు కోపం వచ్చి దొంగతనం అంటే సార్, నేను డబ్బులు పెట్టి కొనుక్కొస్తా సార్ నేను.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ చెప్పిన దాన్ని బట్టే మాట్లాడినా నేను, లేకుండా నాకేం అవసరం ఉంది?
ఆహా సార్, మీరు ఇక ఒక మాట సార్, మీరు ప్రేమగా ఎడ తీసిన మాట చెప్తున్నారు, మీ దొంగతనం నాకు బాధ అనిపిస్తుంది సార్. నేను డబ్బులు పెట్టి 20 మీరు నాకు పరిచయమే, కాకపోతే మీరు నాకు తెలియదు.
నువ్వు ఫస్ట్ అన్నందుకు నేను అన్నా నేను ఆ మాట, లేకుండా నాకు అవసరం ఏముంది?
మీకు నేను చాలాసార్లు అబ్రామ్ కాడ చూసినాను, విజయన్ సార్ కాడ
అవు చూసినావు, చూసినప్పుడు మళ్ళీ నేను ప్రెస్ అని తెలిసినప్పుడు మళ్ళీ నువ్వు మాట్లాడే విధానం కూడా, నువ్వు చెప్పేది విధానం కూడా చెప్పాలి కదా నువ్వు.
సార్ మీరు అదొక్క మాట మీరు దొంగతనం అనుకుంటే మీకు కలిసి మీతో కలుస్తా, టీ తాగుతా, మాట్లాడతా, మీతో నా నెంబర్ కూడా ఇస్తా, మాట్లాడితే మాకేం ప్రాబ్లం లేదు. మీరు ఆ దొంగతనం నాకు బాధ అనిపించింది సార్. అలా చెప్పకూడదు సార్ ఎవరికైనా.
నువ్వు అన్నందుకు నేను అన్నా, ఇప్పుడు అట్లా కాదు బాబు, నువ్వు అన్నందుకు నేను అన్నా, ఫస్ట్ నువ్వు అన్నందుకు నేను ఆ మాట అనాల్సి వచ్చింది, లేకుండా నాకు అవసరమేముంది?
ఇక ప్రతి ఒక్కరు మనము సార్ నేను ఏమని చెప్పినాను చెప్పండి సార్, నేను చెప్తున్నా కదా. ఇంకోటి సార్ మాట మీకు, మీరు ఏమన్నా
నువ్వు కంపెనీ కాని తెస్తున్నా అంటే కంపెనీ కాని నుంచి ఆడ తీసేది మొత్తం లారీల నుంచి తీస్తారు ఆ డీజిలు.
వాళ్ళు ఇక సార్ వాళ్ళు తీసుకోవచ్చు, దొంగతనం కాదంటలేను, వాళ్ళు తీస్తారు.
మరి అదే మళ్ళీ మేమనేది, అది ఇంకా దొంగతనంగానే తీస్తారు కదా, అది మేమనేది.
నేను ఏమంటున్నా అంటే నాకి ఒక మాట సార్, సార్ నాకు మాట వినండి, నాకే ఆ లారీలో సంబంధం లేదు. నాకు తిరుపతి డబ్బులు ఇచ్చినాడు, నేను ఇచ్చినా పోసినాడు. మీరు కనుక్కొని వెనకాల స్టాక్ దాదాపు అంటే ఒక 10, 2000, 3000 లీటర్లు ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఆడ రవి కాడ ఉంటుంది, ఇంకో కాడ ఉంటుంది, మీరు పోయి చూసుకోండి. నన్ను ఏం
గచ్చిబౌలి డివిజన్ బీసీ జేఏసీ సంఘం నూతన కార్యవర్గ నియామకం. ఆ పరిస్థితే వస్తే ఆత్మహత్య చేసుకోవటం మేలు, Revanth. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే PA arrest. Nereducherla SI అత్యుత్సాహం. బోగత జలపాతాలకు వరద ఉధృతి, సందర్శకులకు అనుమతి నిరాకరణ.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.